మన దేవతల్లో కూడా చాలా అందమైన వాళ్ళనే మనం ఎక్కువ ఆరాధిస్తామండి సాయి సాయినాడు అందంగా ఉండడండి ఆయనకి ఆ లక్షణం కాదు అందానికి ఆయన ప్రతినిధి కాదు ఇవాళ నేను ఈ ఆలయానికి రాగానే చాలా సంతోషించింది ఏమిటంటే ఆయన అసలు ఏ రూపంతో ఉంటాడో ఆ రూపంలో ఇక్కడ ఏర్పాటు చేశారు ధర్మకర్తలకు వేజీ నమస్కారాలు చేస్తున్నాను నేను సాయినాథుడి రూపం ఇవ్వాళ్ళకి చూశాను నేను ఇవాళకి చూశాను ఇక్కడ చూశాను విగ్రహ దర్శనం అని పెట్టారు అది ఆయన నిజ రూపం మీరు చాలువాళ్ళు గప్పింది దండలు వేసింది కిరీటాలు పెట్టిందంతా మీకు ఇష్టమైన రూపం ఆయనకి ఇష్టమైన రూపం కాదు ఆయన చినిగిపోయిన చొక్కాతో అలాగే ఉంటాడు అలాగే నువ్వు ఉండగలిగితే సాయినాథుడు భక్తుడు కింద లెక్క అందుకోసం వేషం వేయకూడదు ఆ స్థితి వచ్చినా భరించగలగానే మన సంపదల కోసం మన కోరికల కోసం ఆ బికారిలో కూర్చున్నాయని ప్రార్థిస్తున్నామంటే ప్రార్థిస్తున్నావు అంటే ఏమర్థం అయ్యాడు దేవుడు మనకి నేను బికారిలో ఉన్నాను రా నేను చినిగిపోయిన చొక్కా మాకు బోడి బట్టలు కావాలి మాకు ఇచ్చే నువ్వు అలాగే ఉండు నమస్కారం నేను పెళ్లి చేసుకోలేదురా నేను సన్యాసిగా అమ్మా అబ్బాయికి పెళ్ళేవాళ్ళు ఏమైనా సరే ఆయన నువ్వు గుడి చుట్టూ తిరిగితే పెళ్ళి అవుతుందట ఆయనకి అవ్వలేదు దీనికి ఎలా అవుతుంది చేసుకో అయ్యేటట్టుంటే ఆయన చేసుకోవడమ్మా మనకి ఎంతసేపు ఈ పెళ్లి గొడవ పెళ్ళి అయింది మొదలు వాళ్ళని బతకనిస్తారా ఇంకా ఏమీ లేదా విశేషం ఏమిటి ఉండేది విశేషం తినదరక్క వాళ్ళు ఏడుతుంటే కనపడగానే ఇదో ప్రశ్న ఇంకా తర్వాత ఏడాది తర్వాత ఇంకా అమ్మ బయటికి రాదు ఇంకా ఎవడు ఇదే ప్రశ్న మగాడకి ఆడానికి చాలా ఇబ్బంది ఇది అడగకూడదు ఆ విషయం వాళ్ళకి పిల్లల లేకపోతే నీకెందుకు ఎవరికి ఏది లేదో అదే ప్రశ్నిస్తామండి ఈ బుద్ధి మార్చుకో మనం మన బంధువుల్లో ఎవరైనా పేదవాడు ఉన్నారనుకోండి వాళ్ళు వచ్చినప్పుడు మన ఫార్చునర్ ఎవరేసుకెళ్ళారు స్కోడా ఎవరేసుకెళ్ళారు వాళ్ళ ముందు గొప్ప కారు కాదండి స్కోడా దాని పేరు చెప్పారు అక్కడ అంటేనే ఫార్చునర్ ఎందుకంటే మన బంధువు వాడు మన మేనమావ కొడుకు వాడు పాపలు లేని అయ్యా లేదా ఆస్తి పాడైపోయింది వాడు ముందు ఇవన్నీ చిట్ట అప్పుడు వాడు ఏడుస్తూ కూర్చోవాలి మా బావకి ఇవన్నీ ఉన్నాయి నాకు లేవని నువ్వు నిజంగా మేనత్త కొడుకువేనా వాడి ముందు ఇవన్నీ ప్రస్తావించవచ్చా వాడికి లేవు కదా ఎంత అమానుషంగా ప్రవర్తిస్తూ ఉండమో మనం మన గొప్పలన్నీ ప్రదర్శిస్తాం వాళ్ళ ముందు వాడికి లేదని తెలుసు వాళ్ళకి పిల్లలు లేరు వదిలేయాలి ఆ విషయాన్ని అందుకని వాళ్ళ ముందే మన పిల్లల అభివృద్ధి గురించి ఏమైనా మన పిల్లలు మనకు ఉంటే కానీ ఈ సాగత ఇది అనవసరం అమ్మా నీ గుళ్ళు బొత్తి బయటపడింది ఆవిడకి లేరు నీకున్నారు అంతే తేడా ఆవిడని మన అనవసరంగా సొంత పిల్లలే కాపాడతారని పెంచుకున్న పిల్లలు కాపాడరని అసలు పిల్లలు లేనివాడు కూడా సుఖంగా ఉంటారని మనం గ్రహించాలి ఎవరు ఏం చెప్పలేరు ఈ విషయాలు మాట్లాడకూడదు మనం ఆవిడికి పిల్లలు లేరు ఎందుకు మాట్లాడదు ఆ విషయం అక్కడ ఇక్కడ గొప్ప నాకున్నారు నీకు లేరు మన వాడికి సప్తవేసనారు పట్టాయి ఆవిడికి ఆ దుర్గత లేదు అది చెప్పదు మళ్ళీ ఇక్కడ ఒకడు మీ వాడు ఇలాంటి వాడు కదా అంటే వాడు మంచివాడే వాడు స్నేహితుడు అబ్బా వాడు అమ్మ కూడా అదే మాట్లాడుతుంది ఆ స్నేహితుడు అమ్మ కూడా అదే అంటుంది మొత్తం మీద మన పిల్లల దోషాలు మనం అంగీకరించు ఎందుకు అంగీకరించమండి సైకలాజికల్ పాయింట్ వాడు దోషి అంటే మనం కూడా దోషి అవుతామని అమ్మా అంతకంటే పిల్లాడి మీద ప్రేమ కాదు మన మీదే ప్రేమ నా కొడుకు దోషి అంటే నేను దోషి అని మీరు భావిస్తారు కదా ఎందుకంటే నా కొడుకు గొప్ప వక్త అయితే నా నుంచే వచ్చింది మీరు అంటున్నారు కదా నా కొడుకు చుట్ట కాలిస్తే నా నుంచే వచ్చింది అంటారు కూడా అందుకే నేను భయపడి చచ్చిపోతాను ఇక్కడ అంతేగా నేను కాల్చలేదండి వాడు కాలిస్తే నాకే వాడిని అడగండి అంటే ఆ ధైర్యం ఉండాలిగా ఇది తేడా మనం ఏ రూపాన్ని గురించి తాపత్రయపడుతున్నామో ఏ భార్యాభర్తల అనుబంధాల గురించి ఓ కొట్టుకుపోతున్నామో ఏ డబ్బు గురించి తాపత్రయపడుతున్నామో ధనం మేరుతుల్యం తుల్యం మేరు పర్వతం మేరు పర్వతాన్ని బంగారుకొండ అంటారు సువర్ణగిరి అంటే కొండ ఎంత తగ్గినా బంగారమే ఉంటుంది మేరు పర్వతం అంత డబ్బు ఉన్నా సరే ఇవాళ ఇంకా డబ్బు కంటే కూడా పెద్ద జబ్బు ఏమిటి తెలుసా కీర్తి ప్రచారం పబ్లిసిటీ ఇలాగ తయారవుతారు మొత్తం అందుకే మొత్తం సాయునాథులు కాదమ్మా ప్రపంచం అంతా దేవతలు పుట్టినా మనం బాగుపడడం ఎందుకంటే మనకి బాగుపడాలని లేదు మన కోరికలే మనకు కావాలి గురువులందరూ మన కోరికలు తీర్చాలి జ్ఞానులందరూ మన కోరికలు తీర్చాలి దేవుళ్ళందరూ మన కోరికలు తీర్చాలి మొత్తం మీద మన కోరికలే ఇవంతా పెంట కోరికలైనా సరే ఆ పెంట తాత కిమ్ తతక్యం కిమ్ నువ్వు అనుకున్న డబ్బంతా వచ్చిందయ్యా నువ్వు అనుకున్న ఎస్ ఎస్ చారు చిత్రం నే అంత ఫేమస్ పెర్సన్ ఏపీ ఎవరు లేదయ్యా అయితే ఏమిటి అందుకే నువ్వు అనుభవించే పదవి పీఠం భోగం అంతా కూడా తథ కిమ్ తథక్కిం సో వాట్ అయితే ఏమిటి అయితే ఏమిటి పడుకోగానే నిద్ర పట్టినప్పుడు తిన్నది గంటకైనా అరగనప్పుడు వాడి జీవితం దేనికి ఏ సుఖాలు ఏ భోగాలు ఏమీ లేకపోయినా రెండు ఉన్నవాళ్ళు అదృష్టవంతుడు తిన్నది ఓ గంటలోగా అరగాలి పడుకోగానే నిద్ర పట్టాలి ఇంక ఏ జ్ఞానం అక్కల ఈ రెండు ఉంటే వాడు మహాపురుషుడు కింద లెక్క ఈ రెండే మనలో చాలామందికి ఉండవు అంచేత శారీరక సౌందర్యాలు డబ్బులు ప్రసిద్ధి కాంచడాలు కీర్తి వీటి గురించి ఎంత తాపత్రయపడినా దక్కుతుంది దక్కవలసింది ఎంతో దక్కుతుంది మించి రాదు అంతకంటే ముందు పొందవలసింది ఆత్మజ్ఞానం మనశ్చిన్న లగ్నం గురవరంగిరే ఇక్కడ గురువు అంటే కేవలం ఒక గురువు కాదు సాక్షాత్ భగవంతుడు ఆ భగవంతుడి పాదాల మీద నువ్వు మనస్సు కనుక లగ్నం చేయకపోతే ఇవన్నీ ఎందుకు ఏమిటి ఎందుకంత డబ్బు ఎందుకంత కీర్తి